Hello everyone, welcome to our YouTube channel. ఈరోజైతే నేను మన ఛానల్లో మీ అందరికీ ఒక సూపర్ టేస్టీ రెసిపీని అయితే చూపించబోతున్నాను. royyalapodi. ఇది నిల్వ కూడా ఉంటుంది. ఎండు రొయ్యలతో చేసుకుంటాం మనం. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒక్కసారైనా ట్రై చేయండి, మీకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది ఈ టేస్ట్. దీనికైతే మనం ఇలా yenduroyyalu తీసుకోవాలి. మామూలుగా మనం పచ్చి రొయ్యలతో వెరైటీ రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటాం కదా, prawnsతో starters, prawns curry, prawns fry అలా. ఇలా ఒకసారి ఎండు రొయ్యలతో ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి నేను ఇలా ఎండు రొయ్యల్ని తీసుకున్నాను. వీటిలో చాలా మట్టి కూడా ఉంటుంది. ఇదంతా ఎలా క్లీన్ చేసుకోవాలి ప్రాసెస్ అంతా నేను చూపిస్తాను. వీటికైతే మనం ఇలా వలిచిపెట్టుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, ఇంకా పప్పులు, వీటన్నిటిని మనం ఇలా రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ఒక ప్యాన్లో ఎండు రొయ్యల్ని మనం ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో మనం వీటిని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇంకా వీటిని మనం క్లీన్ చేసుకోలేదు. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని మనం నీళ్ళల్లో వేసుకోవాలి. రెండు మూడు సార్లు పాటు మనం నీళ్ళల్లో శుభ్రంగా ఇలా మనం క్లీన్ చేసుకోవాలి. వాటిలో చాలా మట్టి ఉంటుంది. ఇలా వేసుకొని ఇంకొక గిన్నెలో మనం నీళ్లు పెట్టుకొని ఇలా రొయ్యల్ని మార్చుకుంటూ ఇలా రెండు మూడు సార్ల పాటు మనం బాగా క్లీన్ చేసేసుకుంటే ఆ మట్టి అంతా పోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం క్లీన్ చేసుకున్న రొయ్యల్ని ఇలా ఒక బౌల్లో తీసుకొని మళ్ళీ అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని మనం క్లీన్ చేసుకున్న రొయ్యల్ని ఇందులో వేసి ఆ తడి అంతా పోయే వరకు మనం మీడియం ఫ్లేమ్లో ఈ రొయ్యలన్నీ ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం రొయ్యలంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో మనం ఫస్ట్లో రెడీగా పెట్టుకున్నాం కదా ఇంగ్రీడియంట్స్, డ్రై రోస్ట్ చేసుకున్న ఎండుమిర్చి, పప్పులు, ఎండు కొబ్బరి, ఇంకా వెల్లుల్లి, వీటన్నిటినీ ఒకసారి మనం మిక్సీ చేసేసుకోవాలి. తర్వాత ఎండు రొయ్యల్ని ఇలా సపరేట్గా మిక్సీ చేసుకోవాలి. ఇలా సపరేట్ సపరేట్గా మిక్సీ చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఇలా రోల్లో వేసుకుని దంచుకున్నాను. దంచి చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వద్దు అనుకుంటే మీరు రెండు డైరెక్ట్గా మిక్సీ చేసేసుకొని అలా కూడా తీసుకోవచ్చు. ఈ పొడి మనకి మూడు నెలల పాటు నిల్వ కూడా ఉంటుంది. దీన్ని మనం అన్నంలో తీసుకోవచ్చు. ఇది చేసేటప్పుడు మనకైతే మొత్తం రొయ్యల స్మెల్తో చాలా బాగా అనిపిస్తుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ మీద ఆల్ అని క్లిక్ చేయండి.